బొట్టు పెట్టుకోవడం అనేది మన సంప్రదాయం, మన హిందూ సంప్రదాయానికి సూచకం. బొట్టు పెట్టుకోవాలి, ఏదైనా పెట్టుకోండి. బొట్టు పెట్టుకో గీత పట్టుకో, బొట్టు పెట్టుకో గీత పట్టుకో. చెప్పండి. గీత చదువుకో రాత మార్చుకో. బొట్టు పెట్టుకుంటే శివ అవుతావు, బొట్టు లేకుంటే శవం అవుతావు. గీత చదివితే ఋషి అవుతావు, గీత లేకుంటే మసి అవుతావు. ఇప్పుడు మీరు చెప్పండి, బొట్టు పెట్టుకుంటారా బొట్టు పెట్టుకోరా? బొట్టు పెట్టుకుంటే ఏమవుతారు? శివ, శివోహం. బొట్టు పెట్టుకోపోతే శవం. గీత చదివితే, గీత చదవకపోతే ఇంతకీ మీరు ఋషి అవుతారా మసి అవుతారా? అర్థమవుతుందా? కృష్ణం వందే జగద్గురుం, వందే కృష్ణం జగద్గురుం.